ఆక్రమించిన ప్రభుత్వ భూములు వెంటనే, ఆక్రమించిన కాలువలు గుంటలు వెంటనే వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత.
పాతూరులో ప్రభుత్వ భూములు ఆక్రమణ కాలువలు, గుంటలు అన్ని పూర్తి చేసిన కాలువలు గుంటలు అన్నీ సార్ మీ ఆధ్వర్యంలో ఒక మెమోరాండం ఇద్దాం సార్.
కాలువలు, గుంటలు, శ్మశానాలు అన్నీ ఆక్రమించేశారు అన్న.
సార్, నీళ్లు రావాలన్నా ఇబ్బంది, పోవాలన్నా ఇబ్బంది, అలాంటి పరిస్థితులు ఉంది. ఇప్పుడు పాటూరు చుట్టుపక్కల రైతుల సమస్య అంతా.
ఈ గుంటలు, కాలువలు, శ్మశానాలు అన్నీ ఆక్రమించేశారన్న. పాతూరులో పూర్తి చేసిన గుంటల వల్ల నీళ్ళు వచ్చినా వరదలు వచ్చినా చాలా ఇబ్బందికరంగా ఉంది.
పూర్తి చేసేసింది
మీరు చేసిన మంచి పని ఏంటంటే అడ్డకాలువ, ఆ అడ్డకాలువ పూడిక తీయటం వల్ల చాలా మందికి మేలు జరిగింది.
రాకపోకలన్నీ అంతరాయం కలిగిపోయాయి.
అట్ట అంటే దీంట్లో చాలా ఉన్నాయన్న. దీన్ని ఒక మీరు చెప్తే చాలా గుంటలు, కాలువలు, శ్మశానాలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ దానికి సంబంధించిన లిస్ట్ అన్న.
ప్రభుత్వ భూములు.
అదే కాలువలు, పారుదల కాలువలు. రా, రా.
రావడం జరిగింది. నాకు వచ్చినటువంటి వివిధ ఫిర్యాదుల మీద ఒకసారి ఆర్డీఓ గారితో గ్రీవెన్స్ సెల్లో మాట్లాడదామని తెలుసుకునే నిమిత్తం ఇక్కడ రావడం కూడా జరిగింది. ముఖ్యంగా ఒక తల్లి తన భర్తను కోల్పోయి రెండు వేల ఇరవై ఒకటిలో పిడుగుపాటుకు తన భర్తను కోల్పోతే ఆ తల్లికి రావాల్సిన కాంపన్సేషన్ అమౌంట్ నాలుగు లక్షల రూపాయలు దాదాపు మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వం దాని యొక్క స్టేటస్ ఎక్కడ ఉందో ఎలా ఉందో తెలుసుకునేందుకు ఈరోజు నేను మొట్టమొదటి గ్రీవెన్స్ సెల్కి రావడం జరిగింది. అధికారులందరూ కూడా త్వరితగతిన స్పందించి ప్రభుత్వానికి నివేదిక పంపారు. అప్పటి ప్రభుత్వం గత మూడు సంవత్సరాల నుంచి కూడా నాలుగు లక్షల రూపాయలు పిడుగుపాటుకు గురై ఒక పేద నిరుపేద చనిపోతే ఎక్స్గ్రేషియా కింద ఇవ్వాల్సినటువంటి త్వరితగతిగా ఇవ్వాల్సినటువంటి నాలుగు లక్షల రూపాయలు గత మూడు సంవత్సరాల నుంచి ఇవ్వనటువంటి ఒక దౌర్భాగ్యమైన స్థితి ఈ రాష్ట్రంలో చవిచూస్తుంది. అందుకని ఆ సందర్భంగా ఈరోజు ఆర్డీఓ గారితో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంలో పాతూరుకు సంబంధించినటువంటి రైతులందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ పొలాలకు సంబంధించిన పంట కాలువలు బూడ్చారని, ఆ పంట కాలువలకు అన్ని మరమ్మతులు చేయమని చెప్పి, ఎక్కడైతే గుంటలు పోరంబోకు స్థలాలన్నీ కూడా ఆక్రమణలకు గురై ఉన్నాయో వాటన్నిటిని కూడా తొలగించండి అని చెప్పి వాళ్ళు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వటం సందర్భంలో నాకు కూడా వాళ్ళు వినతి పత్రం కూడా ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా నేను కూడా కావలి బాగుండాలి. కావలి చుట్టుపక్కల ఎక్కడ కూడా వర్షాలు కురిస్తే డ్రైనేజ్ వాటర్ పోకుండా అబ్స్ట్రాక్ట్ కాకూడదు. కావలి చుట్టుపక్కల ఉన్న కాలువలన్నీ మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ భూములను ఆక్రమించినటువంటి వాళ్ళు ఎంతటి వాళ్ళైనా, అది మా పార్టీ వాళ్ళైనా కూడా ప్రభుత్వ భూమి ప్రభుత్వ చేతుల్లోనే ఉండాలి తప్ప సామాన్యుల చేతిలో ఉండటానికి లేదనేటువంటి దాని మీద నేను కూడా ఆర్డీఓ గారికి తెలియజేయడం కూడా జరిగింది. ఎంతటి వారైనా కావలిలో పేదవాడు ఆక్రమించుకొని మాగాణి చేసుకుంటే కన్సిడర్ చేస్తాము తప్ప ప్రభుత్వ భూమిని ఆక్రమణ చేసుకుని లేఅవుట్ల రూపంలో కానీ వేసుంటే ఎన్ని ఎకరాలన్నా బయటికి తీస్తామని కూడా ఈ సందర్భంగా మళ్ళా రైతులందరికీ కూడా హామీ ఇస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ప్రభుత్వ ఎకరా కూడా ఆగదు. చట్టం తను తన పని చేసుకోబోతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, గతంలో పనిచేసిన అధికారులు, గతంలో పనిచేసిన జీరో నుంచి పెద్ద స్థాయి దగ్గర అధికారుల యొక్క అందరికీ కూడా తెలిసి జరిగింది కాబట్టి వాళ్ళ స్కిన్ కాపాడుకునే దానికి ఇంకా చాలా భూములు బయటికి తీయటంలో చాలా అలసత్వంలో ఉన్నారు. అతి తొందరలోనే నూతన అధికారులు వస్తారు. కావలిలో చుట్టుపక్కల జరిగినటువంటి ప్రతి అవినీతి భోగోతం బయటికి తీస్తారు. తప్పకుండా ఇది కావలి ప్రజల సొత్తు, ఏ ఒక్కడి సొత్తుగా ఉండటానికి లేదు. ఇది కావలి ప్రజల సొత్తు. దురదృష్టం కావలిలో ఈరోజు ప్రభుత్వం ఏదైనా శాంక్షన్ చేసి భవనం కట్టాలంటే భవనం కట్టడానికి కూడా ల్యాండ్ లేనటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈరోజు కావలిలో ఉంది. ఎక్కడ ప్రభుత్వ భూమి ఉంటే ఆ భూమికి ఎవరో ఒకరు ఆక్రమించుకొని ఉన్నారు. అన్నీ తీస్తాం. జగనన్న లేఅవుట్లో జరిగినటువంటి భోగోతాలు కూడా అన్నీ బయటపడి ఉన్నాయి. ఒక ఇంట్లో తండ్రి పేరు మీద, తల్లి పేరు మీద, తన పేరు మీద, భార్య పేరు మీద, కొడుకు పేరు మీద, కూతురు పేరు మీద, ఆఖరికి మైనర్ అయిన మనవడి పేరు మీద కూడా అడ ఆధార్ కార్డుల మీద పట్టాలు తీసుకున్నటువంటి పరిస్థితిని కూడా చూడటం జరిగింది. అన్ని విచారణ జరుగుతాం, అన్నీ బయటకు తీస్తాం. కావాలని ఒడిసి పట్టుకుని కాపాడుకునే దాంట్లో కావ్య కృష్ణారెడ్డి ముందుంటాడు. ఆక్రమణదారులని ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నా బంధువులైనా, నాకు రాజకీయంగా ఎన్ని అన్నదండలు ఉన్నా, ఎన్ని రకాలుగా ప్రలోభాలు పెట్టదలిసినా కావాలని ప్రక్షాళన చేయడానికి నేను రాజకీయాల్లోకి వచ్చా. కావలి ప్రజల దీవెనలు ఉన్నంతకాలం కావాలని భద్రంగా కాపు కాస్తా, కావాలని రక్షించుకుంటా.